మీకు తెలుసా, శంకుపుష్పం మొక్కలో ఎన్నో ఔషధ గుణాలున్నాయి. దీని ఆకులు, వేర్లు, విత్తనాలు, పువ్వులు అన్నిటినీ ఆయుర్వేదంలో రకరకాల వ్యాధుల నివారణకు వాడుతారు. పురాతన కాలం నుంచి ఈ శంకుపుష్పాలను సాంప్రదాయ మందుల్లో వాడుతున్నారు. ఇది బ్రెయిన్కి టానిక్లా పనిచేస్తుంది. మెమరీ పవర్, తెలివితేటల్ని పెంచుతుంది. కళ్ళు, గొంతులో సమస్యల్ని నివారిస్తుంది. చర్మం, మూత్ర సంబంధ వ్యాధుల్ని కూడా ఇది నయం చేస్తుంది. ఒత్తిడి, నీరసం, మతిమరుపు, నిద్రలేమి, కంటిచూపు సమస్యలు, జుట్టు రాలిపోవుట, చర్మం వదులుగా అవుట వంటి సమస్యలు వస్తుంటే ఈ పూలని ఉపయోగించడం సరైన పరిష్కారం. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్స్, ఫ్లేవనాయిడ్స్, పెప్టైడ్స్ మంచి ఫలితాన్ని ఇస్తున్నాయి. మీకు తెలిసే ఉంటుంది, చాలా వంటల్లో కలర్ కోసం ఈ పువ్వుల్ని వాడతారు. వీటితో టీ, షర్బత్ కూడా చేస్తారు. కాబట్టి ఈసారి నర్సరీకి వెళ్తే ఈ మొక్కని తప్పనిసరిగా తెచ్చుకోండి.